మన మిత్రులు వరి ధాన్యం సారీ వరి పంటకి వచ్చినటువంటి కష్టం గురించి, రైతుల కష్టం గురించి ఒక వీడియో చేయమని అడిగారు. దాని గురించి కాస్త లెక్కలు, మద్దతు ధర ఎంత అదంతా తెలుసుకోవడానికి, అలానే నిజంగానే ఆ పరిస్థితి ఉందా లేదా తెలుసుకోవడానికి కొంత సమయం పట్టింది. గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో లక్ష అరవై రెండు వేల ఎకరాల్లో వరి సాగుబడి చేస్తున్నారు. దీని ద్వారా మూడు లక్షల యాభై రెండు వేల లేదంటే మూడు లక్షల అరవై వేల హెక్టార్ల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అంచనా వేశారు. ఇందులో డెబ్బై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించాలనేది ప్రభుత్వం లక్ష్యం. అంటే ప్రభుత్వం ఎంత మద్దతు ధర ప్రకటించిందంటే కింటాకి అంటే వంద కేజీలకి రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది, ఇది ఏ గ్రేడ్కి, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది జనరల్ కేటగిరీకి. ఈ మద్దతు ధర కింద చూసుకున్నప్పుడు డెబ్బై ఐదు కేజీల బస్తాకి ఎంత వస్తుందంటే పదిహేడు వందల తొంభై ఎనిమిదికి లెక్క కట్టాలి, ప్రభుత్వం తీసుకోవాలి. కానీ ప్రభుత్వ కేంద్రాలకి గుంటూరు జిల్లా పచ్చల తాడిపర్రుకు సంబంధించినటువంటి ఒక వెంకట్రావు అనే వ్యక్తి వెళితే, బాబు అంటే శాంపిల్ తీసుకొని వెళ్ళినప్పుడు ఇరవై ఎనిమిది శాతం తేమ ఉంది, మేము కొనము అని చెప్పేశారట. రేటు తగ్గిస్తారు వాళ్ళు. సరే కొనుగోలు చేయరు అన్నారు. అట్లానే పక్కనే ఉన్న వెలలూరు గ్రామానికి సంబంధించిన ప్రభాకర్ రావుకి కూడా ఇదే తరహా సమస్య. ఇంకొక ఊరు ఉంది, ఆ ఊరికి సంబంధించిన ఇంకొక ఊరు ఏదో ఒక ఊరు వేసేసుకోండి, చుట్టుపక్కల వెల్లలూరు, పొన్నూరు దగ్గరలోనే పచ్చల తాడిపర్రు, అప్పికట్లు వేసుకోండి. అప్పికట్ల నుంచి సుబ్రహ్మణ్యం అనే అతను కూడా వెళ్ళాడు అనుకోండి, అతనికి ఇదే సమస్య ఎదురైంది. మరి వీళ్ళు ఇలా తిరస్కరిస్తున్నప్పుడు విధి లేక రైతులు వ్యాపారులకు అమ్ముతున్నారు. వ్యాపారులు గవర్నమెంట్ ప్రకటించిన దాని ప్రకారం కాకుండా, అంటే పదిహేడు వందల తొంభై ఎనిమిది రూపాయలు కాకుండా పదమూడు వందల చొప్పున బస్తా అమ్ముకుంటున్నారు. అంటే నాలుగు వందల రూపాయల దగ్గర దగ్గర నాలుగు వందల నాలుగు వందల తొంభై రెండు నష్టానికి అమ్ముకుంటున్నారు. అంటే ఏంటి, గవర్నమెంట్ ప్రకటించిన రేటుకి గవర్నమెంట్ ఏమో తేమ ఎక్కువగా ఉంది గింజలో అని చెప్పి తిరస్కరించడం, ఇంకొక వైపు వ్యాపారులేమో అదనుగా భావించి వాళ్ళ దగ్గర తక్కువ రేటు కొట్టేయటం. ఎందుకు అదను అంటే మన వాళ్ళు వెంటనే మొదలు పెడతారు కదా, వాళ్ళని ఎవడు అమ్ముకోమన్నాడు, రేటు వచ్చిందా ఉంచుకోమని అని పోయి రైతుల దగ్గర మాట్లాడరు ఈ మాట. ఎందుకు అంటే దిత్వా తుఫాను అనేది ఒకటి వస్తుంది. ఆల్రెడీ పొన్నూరు మండలాల్లో కురిసిందట. ఇది ఒక్క గుంటూరు జిల్లాలోనే కాదు, నేను ఉదాహరణకి చెప్పాను, మిగిలిన జిల్లాలో కూడా వరి పండించే చోట ఇదే రకమైన సమస్య ఉంది. దిత్వా తుఫాన్ దెబ్బకి ఈ కళ్ళాల్లో ఆరబోసిన ధాన్యం కనుక తడిస్తే ఆ తేమ శాతం ఏమో కానీ ఉన్నాయి కూడా కొనుక్కోలేని, కొన అమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది అనేది వాళ్ళ బాధ. అందుకని రైతులు వ్యాపారులకి ఇలా నిలువు దోపిడీకి గురవుతున్నారు. వ్యాపారులు ఏం చేస్తారు? తేమా గేమా పక్కన పెట్టండి, సార్టెక్ మిషన్లో వేసేస్తారు, మనకి అంటగట్టేస్తారు. ఇంకా సింగిల్ పాలిష్ అని, డబుల్ పాలిష్ అని, ముతక బియ్యం అని, ముడి బియ్యం అని అమ్ముతారు కదా. మరి ఇలాంటప్పుడు నిలువు దాగా ఇది. పైగా ఇస్తున్న పదమూడు వందలు వెంటనే ఇస్తున్నారో లేదో అవి కూడా తెలియని పరిస్థితి. మరి ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలా వద్దా? వ్యవసాయ శాఖ వెంటనే రంగంలో దిగాలా వద్దా? అచ్చెన్నాయుడు గారు రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి, లేకపోతే ఎవరైనా సరే మాట్లాడాలి. నేను మీరు పత్రికలో మాట్లాడితే స్పందించవు, అదేదో దాని మీద వానబడ్డట్టే ఉంటుంది కదా వైఖరి అంతా కూడా. లేదు లేదు రైతులు చాలా చక్కగా అమ్ముకుంటున్నారు అంటారు. ఇది పరిస్థితి. ఒక గుంటూరు జిల్లానే ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తే, ఉమ్మడి గుంటూరు జిల్లా అయితే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అప్పుడెప్పుడో గుంటూరు జిల్లా గురించి కదా చెప్తుంది. ఈ పచ్చల తాడిపర్రుకు సంబంధించిన ఈ వ్యక్తి అయితే పాపం భార్య వాళ్ళు చేసిన అప్పులు ఇవన్నీ తీర్చుకోవడానికి వరితో పాటు మిగతా పంటలు వేసినా వేయకపోయినా ఈ రేట్ అనేది అవసరం వాళ్ళకి. మీకు పచ్చల తాడిపర్రు అంటే నాకు గుర్తొచ్చేది, మాకు మా ఇంటర్మీడియట్ ఫ్రెండ్ ఉన్నాడు బాపట్లో చదివినప్పుడు, సాల్విడార్ అలండి అని. సాల్విడార్ అలండి ఆ తరహా పేర్లు ఇప్పుడు మీరు తక్కువ వింటారు. సాల్వేషన్ ఆర్మీ అనేది బాపట్ల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చాలా తీవ్రంగా అప్పట్లో, అంటే దాదాపు ఒక ఎనభై ఏళ్ల క్రితం బాగా చుట్టుపక్కల ప్రాంతాల్లో పనిచేసింది కాబట్టి ఆ ప్రభావానికి లోనైన వారు, ఆ క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా అట్లా పాశ్చాత్య దేశస్తులు ఉండేవి. మనవాడు అంటే పరిచయ కార్యక్రమాలు ఉంటాయి కదా, మేము ఫస్ట్ ఇంటర్మీడియట్ క్లాసుల్లోకి వెళ్ళినప్పుడు బల్లాల మీద కూర్చున్నప్పుడు ఒక్కొక్కళ్ళ పేర్లు అడుగుతున్నారు. ప్రసన్న కుమార్ అనుకుంటా అప్పుడు మా ఇంగ్లీష్ లెక్చరర్. ఇంకొక ఆయనేమో పూర్ణచంద్రరావు గారు, భలే హాస్యంగా ఉంటుంది ఆయన, మొత్తం ఇంగ్లీషే మాట్లాడతారు, మా చేత మాట్లాడిస్తారు, మాకేం వచ్చి చచ్చేది కాదు, ఇప్పటికీ రాదు. ఆయన మాట్లాడుతున్నప్పుడు అల్విడ అలెండి సాల్విడార్ అలెండి, do you know the history of him అని అడిగేవాళ్ళు. అట్లా మనోడంటే ఆసక్తి. అలానే ఒకరోజు ఈ ప్రసన్న కుమార్ గారు అని ఇంగ్లీష్ లెక్చరర్ క్లాస్ చెప్తున్నప్పుడు అతను లేపాడు, ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి. మాట్లాడితే I'm not talking, he says something అన్నాడు అనమాట. ఆ రోజు నుంచి మనకి అలండి అనగానే అతను గుర్తొస్తాడు, పచ్చల తాడిపర్రు కానీ ఏ ఊరు నుంచి వచ్చారు, ఏం చేశారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మార్క్స్ అన్ని ఇవన్నీ అడిగేవాళ్ళు ఫస్ట్ పరిచయ కార్యక్రమాలు. అలా మనకి పచ్చల తాడిపర్రు అనగానే ఆ జ్ఞాపకం గుర్తొస్తుంది. సరే, ఇది ఇష్యూకి సంబంధం లేకపోయినా చెప్పాము. ఆ చుట్టుపక్కల రైతులు ఎంత పచ్చగా ఉంటాయంటే, అంటే మిగతా చోట కూడా మనకి గుంటూరు దాటితే తెనాలి వైపు కానీ పొన్నూరు, పచ్చల తాడిపర్రు, అప్పికట్ల, ఈతేరు బాపట్ల వెళ్ళే రూట్లో ఎంత చక్కని పొలాలు. ఈ రోజుకి కూడా మీకు ఒకటే వెహికల్ వెళ్తుంది, పొన్నూరు వైపున కానీ బాపట్ల వైపు కానీ రోడ్డు మీద కొన్ని రోడ్లలో సింగిల్ రోడ్లానే ఉంటుంది. అంటే డెవలప్మెంట్ పేరుతో అది పెద్ద చేసేసి ఏదో చేద్దామనే ప్రయత్నాలు ఏమో కానీ ముందు రైతులకైతే ఆ గిట్టుబాటు ధర ఖచ్చితంగా అందేటట్టు. అసలు ఈ విక్రయ కేంద్రాలు ఎన్ని ఉన్నాయంటే జిల్లా వ్యాప్తంగా రెండు వందల తొమ్మిది కేంద్రాల్లో నలభై ఏడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు గుంటూరు జిల్లాలో, ఆ జిల్లా వరకే. వాటిలో ఎక్కడికి వెళ్ళినా గింజలో తేమ శాతాన్ని పరీక్షించినప్పుడు పదిహేడు శాతం దాటితే తీసుకోవట్లేదట. మరి ప్రభుత్వం కనికరం ఉండాలి కదా. అదే అలా ప్రభుత్వం లాస్ అవ్వాలా అంటే మరి ఎవరు ఆదుకుంటారు? మీరు మోందా తుఫాన్ తాలూకే ఇంకా వీళ్ళు కోలుకోలేకపోతే మళ్ళీ దిత్వా తుఫాన్ తాలూకు ఎఫెక్ట్ మనకేమో ఆ ఎఫెక్ట్ ప్రాణ నష్టం ఆస్తి నష్టం ఏం కలగక్కర్లే. అటు వాన వచ్చేసి కళ్ళల్లో ఆరబెట్టిందని తడిపిపోతే చాలు, లక్షలాది ఎకరాల్లో తడిసిపోతాయి. ఇది ఒక్క రైతుల సమస్య కాదు, పంట చేతికొచ్చే సమయంలో ఎవరికైనా. అందుకే అంటారు దైవాధీనము, పంటేసి ఆకాశంలో చూస్తా కూర్చోవాలంటే అది అందరితో వల్ల అయ్యే పని కాదు. హాయిగా ఇంటికి పోయిన వ్యవసాయం చేసుకుంటా అంటారు కదా, వ్యవసాయం చేసేవాడికి తెలుస్తుంది నా కష్టం ఏదో. బాగా డబ్బులు ఉండి ఈ పంట పోతే పోయిందిలే మన దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకునే వాళ్ళు చేసేది వ్యవసాయం అని నేనైతే అనుకోను. వరి పంటకు సంబంధించి నాకు తెలిసి ఈ ఇష్యూ ప్రస్తుతం ఈ సమస్య బాగా తీవ్రంగా ఉంది. ఇంకా గుంటూరు జిల్లాలోనే అంటే ఇటు నరసరావుపేట ఇటువైపు ఏంటంటే ఇప్పుడు పంట కొద్దిగా లేటుగా వేస్తారు. వీళ్ళకి జనవరి అంటే సంక్రాంతి టైంకి కళ్ళాల్లో మనకి పండగ వచ్చే టైంకి పంట చేతికి వస్తుంది అంటారు కదా, ఆ టైంకి కొన్నా డెల్టా అటువైపు ప్రాంతాల్లో కొంత ముందు ఉంటుంది. సో ఇది ఏ ప్రాంతంలో ఎప్పుడు వేస్తారనేది మనలాంటి వాళ్ళకి అవగాహన ఉన్నప్పుడు ప్రభుత్వంలో వారికి అనుభవం ఉన్న ప్రభుత్వంలో అనుభవజ్ఞులైన మంత్రులకి ఇంకా బాగా తెలిసి ఉండాలి. ఆ కోవలో వీలైనంత త్వరగా చర్యలు తీసుకుంటే రైతాంగం హర్షిస్తుంది, లేకపోతే రాజకీయం దొరబడుతుంది.